దాకా ఉండాలి.
ఓ కనిగిరి ఓకేనా మీరు?
స్టార్ట్ చేద్దామా?
ఉండు ఉండు. ఏమన్నా అనేక హామీలు ఇచ్చి ఓదార్పు యాత్రలో కానీ పాదయాత్రలో కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి ఏదైతే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడో వాటన్నిటిని తొంగలో తొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన సందర్భం. దానిలో భాగంగా యువత భవిష్యత్తును నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి కింద రెండు వేల రూపాయలు ఇస్తే నెలకు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతిని రద్దు చేసిన పరిస్థితి. మరలా తిరిగి మేము అధికారంలో అధిక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ప్రతి నెలకి ఇస్తాం, ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు భద్రత కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కింద హామీ ఇవ్వటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు యువతను నిర్వీర్యం చేస్తూ వాళ్ళకు ఉద్యోగాల కల్పనని మోసం చేసి ఏ ఉద్యోగాలు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల కల్పన, వివిధ అంశాల్లో వాళ్ళకి అవకాశం కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ పార్టీ ఏజెంట్లుగా ఏర్పాటు చేసుకున్న సందర్భం, లేదా చీఫ్ లిక్కర్ నమ్మేదానికి వాళ్ళని ఉద్యోగాల కల్పన, ఆఖరికి ఉపాధ్యాయులను కూడా ఆ కరోనా సమయంలో ఆ లిక్కర్ షాపుల ముందు మెయింటైన్ చేసేదానికి కూడా కేటాయించుకోవడం కూడా జరిగింది. కాబట్టి నిరుద్యోగుల్ని ఉద్యోగాలు ఇస్తామని మోసం చేయటం, ఆఖరికి రాజ్య ఈ రాష్ట్రంలో గంజాయి కేంద్రాలుగా మార్చి యువతని నిర్వీర్యం చేసి వాళ్ళకి గంజాయి అలవాటు అయ్యే విధంగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని గంజాయి రాష్ట్రంగా తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల్ని రద్దు చేసుకుంటూ పోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి అన్న క్యాంటీన్, ఐదు రూపాయలకి టిఫిన్, పది రూపాయలకి భోజనం పెట్టి ఎవరైనా అర్బన్ ఏరియాస్కి వచ్చి ఇదో కూలీనాలు చేసుకొని, లేకపోతే ఈ యొక్క మ్యాషన్ వర్క్, తాపీ వర్క్, లేకపోతే కట్టుబడి వర్కులు ఆ చేసుకునేటువంటి వాళ్ళకి ఉదయాన్నే ఏదో ఇంటి దగ్గర వస్తుండ్రు కాబట్టి వచ్చి ఇక్కడ టిఫిన్ చేసుకొని వాళ్ళ పనులు చేసుకొని మధ్యాహ్నం కూడా పది రూపాయలకి అంటే పది పదిహేను రూపాయలకి వాళ్ళకు రెండు పూట్ల టిఫిన్ భోజనం ఏర్పాటు చేసి ఆ కుటుంబాలకు భరోసాకున్నటువంటి అన్న క్యాంటీన్ని ఒక్క కలం పోటుతో ఆయన వచ్చిన వెంటనే రద్దు చేశారు. మీరు చూడండి, తమిళనాడులో స్టాలిన్ వచ్చిన తర్వాత ఆనాడున్నటువంటి జయలలిత గారు అమ్మ క్యాంటీన్లు పెడితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక పెద్ద రాజకీయ కక్షలున్నా కూడా, చాలా ఒక వైషమ్యాలున్నా కూడా స్టాలిన్ చాలా వినమ్రతతో మంచి ఆలోచనతో క్యాంటీన్ కొనసాగిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లు రద్దు చేసినటువంటి సందర్భం. అదేవిధంగా చంద్రన్న భీమా, ఏ కుటుంబంలో అయినా ఒక పెద్ద దిక్కు చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల చంద్రన్న బీమా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా రద్దు చేసిన సందర్భం. అదేవిధంగా పెండ్లి కానుకలు, అదేవిధంగా పండగ క్రిస్మస్ కానుకలు కానీ, అదే రంజాన్ తోఫాలు కానీ, అదే సంక్రాంతి కానుకలు, అవన్నీ రద్దు చేసిన సందర్భం. అనేక వర్గాలకి పెళ్లి కానుకలు, bc, sc, st, మైనారిటీకి పెళ్లి కానుకలు ఇస్తే వాటిని కూడా రద్దు చేసిన సందర్భం. రైతు సబ్సిడీలు కట్ చేసిన సందర్భం. మనం ప్రతి కుటుంబానికి రైతులకి లక్ష యాభై వేల రూపాయలు ఐదు దఫాలుగా రైతు సబ్సిడీ ఇస్తే చ ఈ జగన్మోహన్ రెడ్డి గారు రైతు సబ్సిడీలు రద్దు చేసినటువంటి సందర్భం. బలహీన వర్గాలకు కూడా ఈ యొక్క ఫీ ఈ bc పథకాలు కట్. ఇతర దేశాల్లో బీసీలు చదువుకోవటానికి పది లక్షల రూపాయలు, sc ఎస్టీలకి అయితే పదిహేను లక్షల రూపాయలు, మరి వాటి అన్నింటి రద్దు చేశారు. విద్యోన్నత పథకం డిగ్రీ అయిన తర్వాత లేదా పీజీ అయిన తర్వాత ఇతర ఉద్యోగాల పాటు group one, group two coaching తీసుకుంటానికి ప్రతి సంవత్సరం వెయ్యి మంది విద్యార్థులకు విద్యోన్నత పథకం కల్పించి వారిని గ్రూప్ వన్, గ్రూప్ టూలో కానీ సివిల్ సర్వీస్లో ట్రైనప్ చేసి ఉద్యోగాలు పొందేటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అనేక రకాల పేర్లు పెట్టి ఆ మద్యం తీసుకొచ్చి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగ మా చెలగట్టమాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తూ ఉన్నారు. మీరు మద్యపాన నిషేధం చేయకపోగా ఏర్లో ఈ పారిస్తూ చీప్ లిక్కర్ని ప్రజలకి ఆరోగ్యాలతో ఆటలాడుకుంటూ దాన్ని కూడా యువతను తీసుకొచ్చి ఆ చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చి వారిని కూడా మద్యానికి గంజాయికి బానిస చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పులు, వడ్డీలు, లక్షల కోట్ల అప్పులు తెచ్చావు, సంక్షేమ కార్యక్రమాలు అన్నావు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో యావరేజ్న నలభై ఐదు శాతం సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెడితే మీరు ఖర్చు పెట్టింది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం. పది లక్షల కోట్ల అప్పులు తెచ్చావు, ఆ అప్పుల్లో నువ్వు ఖర్చు పెట్టింది ఎక్కడ, ఎంత? సంక్షేమ కార్యక్రమాల మీద మీరు ఖర్చు పెడుతుంది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం. బట్ చంద్రబాబు నాయుడు ఐదేళ్లలో సంవత్సరానికి యావరేజ్న బడ్జెట్లో కేటాయింపులో ఫిఫ్టీ పర్సెంట్ సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెడితే మీరు ఖర్చు పెట్టింది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతమే. ఇప్పుడు ఆరు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల అప్పులు తెస్తే మొత్తం చంద్రబాబు నాయుడు హయాంలో ఐదు సంవత్సరాలు మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పులు తెస్తే నువ్వు ఆరు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు తెచ్చావు. మొత్తం రుణం ఈ రోజుకి పది లక్షల కోట్లు. దాంట్లో నువ్వు ఖర్చు పెట్టింది సంక్షేమ కార్యక్రమం ఎంతని ప్రశ్నిస్తున్నాను. పేరుకి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ఆరు లక్షల యాభై వేల కోట్ల అప్పుల్లో ఐదు లక్షల కోట్లు ఖర్చు పెట్టలేదు సంక్షేమ కార్యక్రమం, లక్ష ముప్పై ఐదు వేల కోట్ల ఖర్చు పెట్టావు. మిగతా ఐదు లక్షల కోట్లు ఎవరి జేబులోకి వెళ్ళి నేను ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ట్రాక్టర్ ఇసుక ఐదు వందల రూపాయలు లోపల ఇస్తే నీవు ఈరోజు వసూలు చేస్తున్నట్టు పది పది పదివేల రూపాయలు ఒక ట్రాక్టర్కి. మరి ఎక్కడ నువ్వు ఖర్చు పెట్టింది? ఇవాళ సామాన్య మానవుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఈ పది లక్ష పదివేల రూపాయలు ట్రాక్టర్కి వసూలు చేస్తూ ఈ డబ్బంతా ఎటుపోతుంది? చంద్రబాబు నాయుడు గారు ఇసుక కోసం ఉచిత ఇసుక ఇచ్చి రాష్ట్రానికి పదమూడు వందల కోట్ల రూపాయలు నష్టం చేశాడు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్లు వీటన్నిటిలో ఏదో అవినీతి జరిగిందని లోకేష్ బాబు మీద కూడా కేసులు ఇచ్చారు. మరి కోర్టులు అనుమతించలేదు కాబట్టి మీ ఆటలు సాగ్గా మళ్ళీ వెనక్కి వచ్చిన సందర్భం. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాల పేరుతో రాష్ట్రాన్ని దివాళా తీపిస్తూ సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెట్టకుండా, అదేమంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తారు, మేము సంక్షేమ కార్యక్రమాలు చేస్తే విమర్శిస్తున్నారు. పిచ్చివాడికి లోకంగా ఉంది. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు సంక్షేమ కార్యక్రమాల్ని వద్దనలా, సంక్షేమ కార్యక్రమాలను వ్యతిరేకించలేదు. సంక్షేమ కార్యక్రమాలకు పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారి దాకా ఆంధ్రప్రదేశ్లోనే కాదు జ భారతదేశ చరిత్రలోనే సంక్షేమ కార్యక్రమాలకు పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వండి, లేకపోతే బలహీన వర్గాలకి అనేక రాయితీలు ఇవ్వండి, బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేయండి, బీసీ ఫెడరేషన్లు ఇవ్వండి, లేకపోతే పెన్షన్ స్కీము ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలు అంటే ఎన్టీ రామారావు గారు అది రెండు వందల రూపాయలు అంటే ఎన్టీ రామారావు గారు తర్వాత అసలు పెన్షన్ కార్యక్రమం పెట్టి, లేదా తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రాజశేఖర రెడ్డి హయాంలో ఏడు వందల రూపాయలు చేసి దాన్ని వెయ్యి రూపాయలకు పెంచి తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరిలో రెండు వేల రూపాయలు పెంచినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది.
అబద్ధపు హామీలతోటి కల్లిబొల్లి మాటలతోటి ఒక్క అవకాశం ఇవ్వండి అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతు పక్షపాతిని అని చెప్పి ఆ రోజు రైతు ధరల స్థిరీకరణ నిధి మూడు వేల కోట్లతోటి ఏర్పాటు చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరం పన్నెండు వేల ఐదు వందలు ప్రతి రైతుకి ఇస్తానని చెప్పి ఆ రోజు హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేసి ఇస్తానన్న పన్నెండు వేల ఐదు వందలలో ఐదు వేలు కోత పెట్టి ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా మాత్రమే ఇస్తూ ఉన్నాడు. మూడు వేల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్న ముఖ్యమంత్రి ఒక్క రూపాయితోటి కూడా ధరల స్థిరీకరణ నిధే లేకుండా చేశాడు. ఈరోజు ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి లేదు. అట్లాగే సబ్సిడీలో గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి రైతుకి లక్షన్నర సబ్సిడీతోటి రైతు రథాల పేరుతోటి ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. అట్లాగే స్ప్రింక్లర్సు, స్ప్రేయర్సు, తర్వాత తైవాన్ స్ప్రేయర్లు, వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోటి రైతులకు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా సబ్సిడీ పథకాలు మొత్తం కూడా ట్రాక్టర్లు తీసేసాడు. తర్వాత ఈ పథకాలు మొత్తం కూడా సబ్సిడీ పనిముట్లు ఇవ్వటం కానీ ఏమీ లేదు. విత్తనాల సబ్సిడీ గతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పటికి కూడా మార్కెట్ రేటు కంటే డబల్ రేటు పెట్టి ఆ సబ్సిడీ రేటుకి ఇచ్చే విత్తనాల రేటు మార్కెట్ రేటు ఒకటే విధంగా ఈరోజు ఇస్తూ ఉన్నారు. రైతులకి పూర్తిగా దగా చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇకపోతే సాగునీటి రంగాన్ని తీసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని సాగునీటి ప్రాజెక్టుల్ని శరవేగంగా పూర్తి చేయటం జరిగింది. ఆ రోజు పోలవరం ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడిగా భావించి ప్రతి సోమవారాన్ని పోలవరంగా పోలవరంగా భావించి ప్రతి వారం రివ్యూ చేయటమే కాకుండా ప్రతి నెల సైట్లో విజిట్ చేసి ఆ పోలవరం ప్రాజెక్ట్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసి శరవేగంగా పరుగులెత్తించిన పరిస్థితుల్లో ప్రభుత్వం మారగానే ఇతను రివర్స్ టెండరింగ్ పేరుతోటి దాన్ని ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ రివర్స్ టెండరింగ్ పిలిచి దాన్ని పనులు ఆపేసినందువలన ఆ రోజు నీళ్ళు వచ్చి వరదలు వచ్చి ఆ ఈ కాపర్ డ్యాములు కొట్టుకెళ్ళటమే కాకుండా స్పిల్వే కూడా కొట్టుకెళ్ళటం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి వాటిని పూర్తి చేసే పరిస్థితి లేదు. ఈరోజు పోలవరం ప్రాజెక్టుని గోదావరిలో ముంచేయటం జరిగింది. అంతేకాదు ప్రతి ప్రాజెక్టు మన మన జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు తీసుకుంటే అది ఒక్క సంవత్సరంలో పూర్తయ్యే పనిని ఐదు సంవత్సరాలు కూడా సాగదీసి ఈ రోజు కూడా కాని పరిస్థితి ఉంది. మరిపోతే గుండ్లకమ్మ ప్రాజెక్టు తీసుకుంటే ఒక్క గేటు పోయి ఇప్పటికి పదిహేడు నెలలు అయింది. పోయిన ఆగస్టులో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో గేటు పోతే ఈ రోజు కూడా గేటు పెట్టని పరిస్థితి, ఇప్పుడు కూడా డమ్మీ పెట్టడం జరిగింది. ఇంకో గేటు కూడా కొట్టుకెళ్ళిండ్రు. ఇప్పుడు కూడా ఏదో టెండర్ పిలిచామన్నారు. ఆరు సార్లు టెండర్ పిలిస్తే ఒక కాంట్రాక్టర్ కూడా రాని పరిస్థితి. కాంట్రాక్టర్లు ఈ ప్రభుత్వాన్ని బహిష్కరించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరితో తోట కాంట్రాక్టర్ తోట ఒప్పందం చేసుకున్నారన్నారు. మరి ఈ టైం లోపల ఇప్పుడు రెండు పంటలు పూర్తిగా లాసిపోయారు ఈ జిల్లా ప్రజలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ సంవత్సరం పూర్తిగా వర్షాభావ పరిస్థితులు ఉన్నందువలన నాగార్జున సాగర్ కూడా నిన్నని పరిస్థితుల్లో మొత్తం కూడా రైట్ కెనాల్లో పది లక్షల ఎకరాలని పూర్తిగా పంట సాగు లేకుండా ఉన్న పరిస్థితి. ఆ రోజు ఇబ్బంది వస్తే పట్టిసీమ ప్రాజెక్టుని నిర్మాణం చేసి సాగర్ మన సాగర్లో నీళ్లు రానప్పుడు కృష్ణా డెల్టాకి నీళ్లు రావటం కోసం కింద ఉన్న కృష్ణా డెల్టాకి రావు కాబట్టి ఆ రోజు పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా నీళ్లు పారించి సస్యశ్యామలం చేసి కృష్ణా డెల్టాని పంటలు పండే విధంగా చేస్తే ఇతను ఇగోకు పోయి ఈ పట్టిసీమ నీళ్లు వదలకుండా చివరిలో వదిలితే వదిలితే చివరి దాకా కాలువల్లో కాలువలు మొత్తం కూడా రిపేర్లు వచ్చి తూటాకు మొక్క పిచ్చి మొక్కలతోటి కాలువలన్నీ డ్యామేజ్ అయినందువలన ఈరోజు చివరి భూములకి సాగునీరు అందని పరిస్థితి కృష్ణా డెల్టాలో. అటు సాగర్ అయితే నీళ్లు లేవు, ఇతను ఇచ్చే పరిస్థితి లేదు, కనీసం ఆరు తళ్ళకు మంచినీళ్ళకు కూడా ఇస్తాడో లేదో తెలియని పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైందని చెప్పి కూడా సాగునీటి రంగంలో తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది. అవినీతికి అంతే లేదు. ఈరోజు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలైనా కానీ ఇంతవరకు రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. అదేమంటే సంక్షేమం అన్నారు తప్పితే సంక్షేమం లేదు, బొంద లేదు. పొద్దుగూకులు రాక్షసత్వం మీదనే ఈ పరిపాలన జరుగుతూ ఉంది. ఈరోజు ఎమ్మెల్యేల దగ్గరకు వచ్చారు కూడా ఈరోజు ఎమ్మెల్యేలు పక్షులు చూస్తూ ఉన్నారు. నిన్నేమో ఎమ్మెల్యేలు నమ్మటం, నువ్వేమో ఎమ్మెల్యేలు నమ్మటం లేదు, ఎమ్మెల్యేలు నిన్ను నమ్మట్లేదు, ప్రజలు కూడా నిన్ను నమ్మటం లే. నిన్ను నమ్మకుండా ఎప్పుడేం జరుగుద్దో తెలియని పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు కానీ ప్రజలు కానీ అయోమయంలో ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేలు కూడా పక్ష చూపులు చూస్తా ఉన్నారు, ఏ పట్లే పోదామా ఇటు పోదామని దిక్కుదోసిన స్థితిలో ఉన్నారు. అదేమంటే వాళ్ళ మీద నెపం నెడుతున్నావు. నువ్వు తాడేపల్లిలో కూర్చొని నువ్వు బట్టన్ నొక్కడం తప్పితే నువ్వు ప్రజలే పోయింది లేదు, ప్రజలు చేసింది ఏమీ లేదు. వాళ్ళని అడిగితే రామరామ ఆ రెడ్డి ఈ రెడ్డి వాళ్ళు చెప్పినట్టు ఏం చేశారు కానీ నాదేముందని ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు తాడేపల్లిలో కూర్చొని బట్టన్ నొక్కడం తప్పితే నువ్వు చేసింది ఏమీ లేదు. అందరూ కూడా వ్యతిరేకంగా ప్రజలు కూడా తొంభై శాతం మద్దతు ప్రజల్లో నుంచి నువ్వు కోల్పోయావు. నీకు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎలక్షన్లో బుద్ధి అవుదామని ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఏ సర్వే పట్టినా కూడా అన్ని సర్వేల్లో కూడా తెలుగుదేశం పార్టీ janasena మద్దతుతోటి తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటా ఉన్నారు. ఇంకా ఈసారి ఇప్పుడు ఈ ఎవరైతే గెలవరని చెప్పేసి అనుకొని జగన్మోహన్ రెడ్డి గారు అటు ఇటు మారుస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు కూడా. ఇటు మార్చినా ఏముంది, నూట డెబ్బై నాలుగు మంది మార్చినా నిన్ను తప్ప నూట డెబ్బై నాలుగు మంది మార్చినా ఉపయోగం ఏమీ లేదు. మారిస్తే నిన్ను మార్చాలి కానీ ఎమ్మెల్యేలు మార్చే ఉపయోగమే లేదు. అందువల్ల ప్రజలందరూ కూడా చాలా రాష్ట్రంలో చాలా దయనీయ దైనందిన పరిస్థితులు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో tdp janasena కూటమి అభ్యర్థులను గెలిపించాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు తహతహలాడుతున్నారు. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి janasena కూటమికి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.